నమస్తే.
నమస్తే.
ఆ, రుక్మిణి యాదవ్ గారు కదా? ఓకే, మనం కల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మొక్కలు నాటుతున్నారు. ఈ రోజు స్పెషల్ ఏంటి అసలు?
ఈరోజు మా పాప బర్త్డే, యనుమల నాగశ్రీ యాదవ్ ఈ రోజు బర్త్డే.
ఉమ్, ఉమ్, ఓకే.
నిన్న యనుమల నిరోష యాదవ్ మా చిన్నమ్మాయి బర్త్డే.
ఉమ్, ఓకే.
ఒకరోజు బర్త్డే ఒకరోజు తేడా మీద ఇద్దరు బర్త్డే ఒకే రోజు చేయటం జరుగుతుంది.
ఉమ్, ఆ,
దానివల్ల నాటుదాం అమ్మ పేరు మీద ఒక మొక్క అని కార్యక్రమం ప్రోగ్రాం పెట్టాము.
ఉమ్,
దీనికి మట్టా దయానంద్ ఎమ్మెల్యే గారు, రాగమయి గారు, ఆ ఆమె గారు చెప్పిన దాన్ని బట్టి మేము ఫాలో అయ్యి మేడం గారు చెప్పినట్టుగా నడుస్తూ నాటుదామని ఒక మొక్కలు, నాలుగు పూల మొక్కలు మంచిగా ఉంటే ఇక్కడ బస్ స్టాండ్ లో చాలా బాగుంటాయి పూలు, అప్పుడప్పుడు అందరికీ ఆదర్శంగా ఉంటాయని చెప్పి రెండు మొక్కలు తీసుకొచ్చి పిల్లల బర్త్డే సందర్భంగా మొక్కలు వేసామండి.
ఆ, ఉమ్.
ఇంకంతే. ఎవరైనా మీరైనా ఏ పిల్లలు బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏదైనా కానీ మీరు కూడా వేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నామండి.
పరివారాలు. మేడం, మీ పేరు?
Yanumula Rukmini Yadav,
Yanumula Rukmini Yadav.
Husband Yanumula Ramu Yadav.
Okay okay. అయితే మేడం, మీరు humanrights లో పనిచేస్తారని మేము తెలుసుకొని ఈ రోజు వచ్చాము. humanrights లో పని చేయాలని ఆ తపన, ఆ కోరిక మీకు ఎలా కలిగింది?
నేను humanrights లోకి వచ్చింది తపన అనేది ఆడపిల్లలకి ఎక్కడ అన్యాయం జరుగుతున్నా దాన్ని ఎదుర్కోవటం కోసం.
ఓకే. ఆ,
ఇది ఎంత ఈ రోజుల్లో రాజ్యాంగాలు వచ్చినా ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూనే ఉంది, స్వతంత్రం వచ్చినా జరుగుతూనే ఉంది, ఇంకా ఎన్ని వచ్చినా సరే ఆడపిల్లలకి అనేది ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది.
ఆ, అవును. ఆ,
భార్యాభర్తలు గొడవలు అనేది కోర్టుకు వెళ్తే కేసులు సెటిల్మెంట్ అవ్వకపోక వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఘర్షణ లేటు కావటం వల్ల, అందువల్ల అది దానివల్ల మేము వచ్చినందుకు భార్యాభర్తలకు ఇద్దరికి కౌన్సిలింగ్ ఇస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరిని ఒకటిగా చేసి మళ్ళీ నేను ఫ్యామిలీలో పెడతాను వాళ్ళని.
ఉమ్. అసలు మీరు ఒక మహిళ అయి ఉండి మీరే ఒక గృహిణి. ఇప్పుడు మహిళలు గృహిణులు బయటికి పోవటమే కష్టం. అటువంటిది మీరు మీ ఇంట్లో అన్ని చూసుకొని మళ్ళీ బయటికి వెళ్ళి మానవ హక్కులు, మహిళా హక్కులపై పోరాటం అంటే అది చాలా రిస్కీ వ్యవహారమే కదా అది.
ఎందుకంటే మహిళలకే తెలిసిద్ది ఆ బాధ.
ఉమ్.
నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు.
ఆ,
నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాపకు మ్యారేజ్ అయిపోయింది, ఇంకో పాప జాబ్ చేస్తుంది.
ఆ.
అయినా సరే ఒక మహిళ అయి ఉండి కూడా
ఆ, ఇంకోటి మేడం, ఓకే, ఒక నిమిషం.
మీకు ఇద్దరు పిల్లలని అండ్ ఆడపిల్లలని తెలిసింది. అండ్ మీరు ఒక గృహిణిగా ఈ మళ్ళీ humanrights పైన పని చేసుకుంటూ కూడా ఈ పిల్లల్ని, ఒక పిల్లల్ని, ఒక పాపని మంచి వెల్ సెటిల్ చేశారు. అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో అని విన్నాం. అది కూడా ఒక మాకు చెప్పి తర్వాత మన స్టోరీని కంటిన్యూ చేద్దాం. మీ పిల్లల గురించి చెప్పేసి యాజ్ ఎ గృహిణిగా మీరు దాంట్లో కూడా పిల్లల్ని సరిగా చదివించి వాళ్ళ సక్సెస్ లో కూడా మీ పాత్ర ఉందనే టైప్ లో మేము విన్నాం కాబట్టి ఇది చెప్పి then మనం అటు వెళ్ళిపోదాం. ఫస్ట్ పిల్లల గురించి, ఎడ్యుకేషన్ గురించి చెప్పండి.
మాకు ఇద్దరు ఆడపిల్లలండి. పెద్ద పాప మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
నాకు ఒక మనవరాలు కూడా మ్యారేజ్, ఆమె జాబ్ చేస్తున్నాగా మ్యారేజ్ సెటిల్మెంట్ అయిపోయింది, చేసేసుకుంది.
ఏం ఏం జాబ్ పాప?
ఆ ఫార్మా కంపెనీ అండి, ఫార్మా హైదరాబాద్లో.
ఫార్మా, ఓకే. పెద్ద పాప. ఓకే.
ఆమె జాబ్ చేసుకుంటే మ్యారేజ్ చేసి జాబ్ వచ్చిందాక చదివించాము.
ఓకే.
స్టడీ అయిపోయాక జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చాక మ్యారేజ్ సెటిల్ అయింది, మ్యారేజ్ చేసాము.
ఓకే.
తర్వాత చిన్న పాపను కూడా అగ్రికల్చర్ పీజీ ఏజీబీఎస్ అయిపోయింది. ఏజీ అయిపోయాక ఎన్ఐపిహెచ్ఎం కాలేజీ రాజేంద్ర నగర్లో పీజీ చేసింది.
ఓకే.
పీజీ కాంగలోనే మా అమ్మాయికి అందులోనే జాబ్ ఇచ్చేశారు.
ఓకే.
ఇద్దరు ఆడపిల్లలు అయి ఉండి కూడా ఒక గృహిణిలాగా ఉండి కూడా నేను ఎందుకు చేస్తానంటే ఆడపిల్లలకి బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి, ఆడపిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి అని ఆలోచనలో ఉండ కాబట్టి, ఆడపిల్లల బాధ నాకు తెలుసు కాబట్టి నేను ఒక గృహిణి అయ్యిండి కూడా ఈ పరిష్కారాలన్నీ చేయాలని
Yeah. Okay. అండ్ ఆడపిల్లలు కూడా ఆర్థిక స్వాతంత్రులు అయితే ఇంకా వాళ్ళకి బెటర్ గా ఉంటుందని వాళ్ళు చదివించి ఉద్యోగం కూడా వాళ్ళని చేపిస్తున్నారు అన్నట్టు మీరు చేపిస్తున్నారు.
అంతే చేపిస్తున్నాను.
Okay, very nice madam. Then మనం ఇప్పుడు బయటకు వెళ్దాం, humanrights వెళ్ళినప్పుడు ఇంకా మీరు చాలా ప్రదేశాలు, ఇప్పుడు మన కల్లూరు ఒక్కదానిలోనే ఇట్లా ఈ సమస్యల్ని చూసుకుంటారా, ఇంకా బయటికి కూడా వెళ్ళి ఆ మానవ హక్కులపై పోరాడుతుంటారా?
తెలంగాణ మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ కూడా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చేస్తాను.
తెలంగాణ మొత్తం. ఉమ్, మీ-
అన్ని ఏరియాలు మేము మీటింగ్ పెట్టడం జరుగుతుంది.
ఇంకా మీకు ఎక్కువగా అసలు బాగా మనకి బాగా కనిపించే సమస్యలు ఏంటి? బాగా ఒక రెండు మూడు సమస్యలు ఇప్పుడు మీరు అన్నారు ఇందాల భార్యాభర్తల గొడవల కౌన్సిలింగ్ టైపు, ఇట్లా మా మీకు బాగా కనిపించేవి అసలు ఇప్పుడు సమస్యలు ఏంటి మీకు?
ఫస్ట్ అనేది ఆడపిల్లలకి ఫస్ట్
ఈవ్ టీజింగ్ ఉంటుందా? Eve teasing.
టీజింగ్ ఉండటం, ఆడపిల్లలు అంటే చులకనగా చూడటం, ఆడపిల్ల భార్యాభర్తలు అంటే ఫస్ట్ మెయిన్ ఒక భర్త భార్య ఒక సంసారం దిద్దుకోవటం కోసం ఒక అమ్మా నాన్న కష్టపడి చదివించి పెళ్లి చేసి ఒక ఒక ఇంటికి కాపురాన్ని పంపించినప్పుడు వాళ్ళు కూడా మంచిగా ఉంటే బాగుంటదని తల్లిదండ్రుల ఆశ ఉంటది.
ఓకే.
అందుకని అలా ఉండకోకుండా ఏదో చిన్న చిన్న ప్రాబ్లాల వల్ల, అది పెద్ద మేజర్ ఏం కాదు, చిన్న చిన్న ప్రాబ్లాల వల్ల గొడవలు రావటం, వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఏర్పడటం వల్ల, ఆ చిన్న చిన్న ప్రాబ్లం వల్ల అది పెరిగి పెద్ద అవ్వటం వల్ల అవే పెద్ద సమస్యలకు వస్తున్నాయి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ వాళ్ళని కలుపుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు.
ఆ ఆ అంతే అంతే. చిన్న చిన్న ప్రాబ్లాలు ఉంటే అవి సాల్వ్ చేస్తాను.
ఓకే.
మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరిని ఒకటిగా చేసి ఒక కాపురంలో నిలబెడతాను నేను.
ఓకే.
ఫస్ట్ చిన్న పిల్లలు కూడా స్కూల్కి వెళ్తే పంపిస్తున్నారు.
ఆ!
వాళ్ళు బాబాయ్ అయినా అన్నయ్య అయినా ఎవరైనా కానీ స్కూల్ పంపొద్దు, మనం తెలుసుకొని పంపాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలా ఉంటారు, పోయేటప్పుడు బాగానే పోతున్నారు, వచ్చేటప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
అవును. ఆ!
అందుకే ప్రతి పేరెంట్స్ కూడా చెప్తున్నా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక బస్కైనా పంపండి, లేదంటే డాడీ అయినా తీసుకెళ్ళాలి, లేదంటే ఒక ఆటోకి మాట్లాడుకుని వెళ్ళాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఎవరి బండి మీద వాళ్ళని పిల్లలు దయచేసి ఎవరు స్కూల్ కూడా మీరు పంపించొద్దు.
హ్మ్. హ్మ్.
పిల్లలు వచ్చాక కూడా ఫోన్ పట్టుకున్నప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ గేమ్ ఆడుతున్నారు, ఇంకెవరితో గేమ్ ఆడుతున్నారు అని చెప్పి మీరు తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంతేగాని మీ పనిలో మీరు బిజీ షెడ్యూల్ ఉండొద్దు, పిల్లల్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
మీరు మొన్న రాజకీయ అసెంబ్లీ ఎలక్షన్‌లో కూడా మీరు ఎన్నికల్లో కల్లూరులో ప్రచారం చేసినట్లు చూసాము. మరి మీరు ప్రచారం చేసిన పార్టీ గెలిచిందా?
గెలిచింది.
గెలిచిందా? ఓకే. మీరు ఇప్పుడు ఈ మానవ humanrights మరియు ఉమెన్ సర్వీస్ చేస్తున్నారు. చేసుకుంటూ ఇది చేసుకుంటూ మీరు మీ గోల్ని రీచ్ అవ్వడం కోసం ఏమన్నా రాజకీయ ప్రవేశం చేసి ఇంకా మంచి పదవులు తీసుకొని ఇంకా మీరు ప్రవే- సర్వీస్ చేయాలని ఏమన్నా అనుకుంటున్నారా?
నాకు పబ్లిసిటీ, నేను సోషల్ సర్వీస్ చేయాలంటే నాకు చాలా ఇష్టం.
కోరిక ఏమన్నా? ఆ! ఆ!
అట్లా అని చెప్పి మట్ట దయానంద్ గారు, ఎం రాగమయి గారు ఈ ఎలక్షన్ లో నిలుచోవటం వల్ల ఒక మహిళ ఉండి కూడా కష్టపడి ఒక ఆమె ఎమ్మెల్యే కావాలని ఆమెకి ఎంత ఆశ ఉందో, మేము కూడా ఒక మహిళని కాబట్టి.
ఉమ్. ఉమ్. అదే మీరు బాగా కనిపించారు ఎన్నికల సమయంలో. మేము కూడా అంటే మేము మొబైల్ పట్టుకోవాల్సినప్పుడు చూసాం. మేము బాగా కల్లూరు బాగా కనిపించారు. ఆఫ్టర్ ఎలక్షన్ అయిన తర్వాత, గెలిచిన తర్వాత మీరు మళ్ళీ ఎక్కడ ఆ, ఏదన్నా అకేషన్ జరిగితే మీరు లేరు, మిమ్మల్ని వాళ్ళు పిలవట్లేదా, మరి మీరు వెళ్ళట్లేదా సంథింగ్?
లేదు లేదు, వాళ్ళు ఎనీ టైం మాకు కాల్లో ఉంటారు.
మీరు ఆ, సరే. ఆ, ఓకే. ఆ,
కాకపోతే మాకు బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల, నాకు ఈ humanrights లో ఎక్కువ మీటింగ్స్ ఉండటం వల్ల నేను అసలు అదేం లేదు, మాకు వాళ్ళకి చాలా అనుబంధం.
ఆ. ఓకే. మీ భర్త తోడ్పాటు ఉంటుందా మీకు ప్రతి విషయంలో దీంట్లో?
ప్రతి విషయంలో నా భర్త సహకారంతో ఈ రోజు ఇంత కాడికి వచ్చా నేను.
యాదవ్ గారు నమస్తే.
నమస్కారం.
మన మేడం గారు రుక్మిణి యాదవ్ గారు, రాము రుక్మిణి యాదవ్ గారు ఒక మహిళా గృహిణి అయి ఉండి ఇద్దరు పిల్లల్ని మంచిగా చదివించి వాళ్ళు వెల్ సెటిల్డ్ అయ్యేటట్టు చేశారు. ఇప్పుడు మరి బాలికల విద్య పైన, బాలికల సమస్యల పైన, మహిళల సమస్యల పైన, మానవ హక్కుల పైన ఆమె రోజు బయటికి వెళ్ళి వివిధ గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు తిరిగి వస్తున్నారు. ఆ పోరాటంలో ఆమె చేసే సర్వీసుల్లో మీ సహాయం ఉందా, సహకారం ఉందా? మీరు ఆమె తోడ్పాటు ఇస్తున్నారా? మరి ఆమె ఎదుగుదలలో మీది ఉందా లేదా? ఇప్పుడు మేడం గారిని అడిగితే ఆమె అయితే మా భర్త గారి సహకారం నాకు చాలా బాగుందని చెప్తున్నారు. మరి మీరు మీ ఒపీనియన్ కూడా చెప్పండి.
నా ఒపీనియన్ అనేది ఏం లేదన్నా, ఆమె కష్టపడుతున్నంటే ఫస్ట్గా అవకాశం ఇచ్చా.
ఉమ్,
కష్టపడే దాంట్లో చూసింది నేను.
ఉమ్,
ఆమె ఏం చేస్తుంది అనేది అబ్జర్వేషన్ చేసుకున్నాను నేను కూడా.
ఉమ్, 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 ఉమ్,
ఉత్తగానే పోతుందా లేకపోతే ఏదో అట్లా ఇట్లా అని అనుకున్నా.
ఆ, ఉమ్,
కానీ ఆమె కష్టం చూసినాక ఇంటికి వచ్చేటప్పుడు గొల్ల ఆమెని ఆమెను ఏ రోజు ఇబ్బంది పెట్టలేను.
ఉమ్, ఉమ్,
ఆమెకు కావాల్సింది ఏదంటే ముందుగానే ఫోన్ చేసి ఏమన్నా తింటావా, నీకు ఏమైనా కావాలా అనేది స్పష్టంగా అడిగి ఆమె ఇంటికి వచ్చే టయానికి ఆమెకు ఆమెకి ఏం కావాలో కూడా ఆమెకి అనుకూలంగా ఆమెను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు.
ఆ, ఆ, ఉమ్, ఓ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆమె చేసే సర్వీస్ అట్లాంటిది కాబట్టి నేను ఎప్పుడూ ఏమైనా ఇబ్బంది పెట్టలేదు.
ఉమ్,
ఆమె చేసే ఆమె చేసే సర్వీస్ ఏంటంటే ముందుగా బాలికలు, మీరు ఇందాక గినక అన్నట్టు బాలికలు బాలికలు అంటే నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి నేను కూడా ఇవి ఇవాళ ప్రపంచంలో మనం అందరం చూస్తున్నాం.
ఉమ్, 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 ఆ, అవును.
ఇవాళ ఎవరు నమ్మే పరిస్థితి లేకుండా చేసుకుంటున్నారు.
ఉమ్, అవును.
ఆ పరిస్థితి అనేది అట్లా రాకుండా ఉండాలంటే ఈమె లాంటి వాళ్ళు సోషల్ సర్వీస్ చేయాలనే బా దాంతోనే నేను కూడా ఆమెను ప్రోత్సహించాను.
ఉమ్, ఎస్ ఎస్ అవును. ఆ, ఉమ్, మంచి. మీరు ఈ humanrights లో పనిచేస్తున్నారు కదా, మీకు ఎవరి ఆదర్శం? ఈ పదవి, ఇప్పుడు మీరు చేసే పదవి, ఈ పని చేయడానికి మీకు ఎవరు ఆదర్శం?
మాకు ఇది ఆదర్శం మా హెడ్ వడ్డపాటి దాసు గారండి.
ఆ,
తను నేను కష్టపడేది, రాజకీయంలో తిరిగేది, సోషల్ సర్వీస్ చేసుకుంటా పేదవాళ్ళకి నేను ఆ ఎక్కడ పెళ్ళిళ్ళైనా కాస్త కూస్తో సహాయం చేయటం, చిన్న పిల్లలు ఎక్కడన్నా అనాథ పిల్లలు ఉంటే భోజనం పెడుతుంటే అట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటే అతనికి సార్కి తెలిసిందంట.
ఉమ్, ఆ, మీ మీ గురించి.
ఆ మా గురించి తెలిసేసి వడ్డపాటి దాసు గారు మా ఇంటికి వచ్చి, అమ్మ నువ్వు ప్రజాసేవ బాగా చేస్తున్నావు కాబట్టి నువ్వు ఇంకా పై పై స్థానాలకు రావాలని చెప్పి ఆ సారు మా కాడికి వచ్చి అడగటంలో.
ఆ, ఆ, ఆ సర్వీస్ను కూడా నచ్చి తను కూడా ఆమెకి ఎంతో తోడ్పాటిస్తూ కావాల్సిందే అన్ని సర్దుతూ ఉన్నారు. కాబట్టి ఈ పుణ్య దంపతులను ఇద్దరిని మనం అప్రిషియేట్ చేస్తూ ఇంకా వాళ్ళకి రాబోయే కాలంలో చాలా మంచి పదవులు కానీ వాళ్ళకి ఇంకా మంచి పేరు రావాలని మనం కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
Like, comment, and subscribe.